మల్కాజ్గిరి పోలీసుల ఆధ్వర్యంలో కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది రానున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణేష్ మండపాల నిర్వాహకులు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి మరియు వివిధ పార్టీల నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా పోలీసులు గణేష్ మండప నిర్వాహకులకు సూచనలు సలహాలు అందించారు ప్రశాంతంగా ఉత్సవాలు నిర్వహించుకోవాలని సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగకుండా భక్తిభావంతో జరుపుకోవాలన్నారు ప్రతి మండపంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు ఇంకొకటి మండపాలు పెట్టే టైంలో ఎక్కడైతే మీరు మండపాలు పెడుతున్నారో పెట్టే టైంలో రోడ్ అబ్స్ట్రక్షన్ సరే గతంలో ఎప్పుడు పెడుతున్నారు ఏ ఇబ్బంది ఏం లేదు మరి ఓవర్ రోడ్ ఓవర్ ల్యాప్ కాకుండా మినిమం మీరు అప్లై చేసుకుంటారు నో ప్రాబ్లం కానీ మొత్తానికి మొత్తం అబ్స్ట్రక్షన్ అనేది కాకుండా పబ్లిక్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది ఇంకొక పాయింట్ ఎక్కడైనా డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ కానీ ఏమైనా ఉంటే మాత్రం అక్కడ ఎట్టి వస్తులో గణేష్ మండపాలు పెట్టడానికి మేము అనుమతించము ఇది కొంతమంది అంటే కృషిలో పెట్టుకొని పెట్టడానికి అవకాశాలు ఉంటాయి సో దాన్ని కూడా మా తరఫు మీరు కూడా మీ మల్కాజ్గిరి మనం మల్కాజ్గిరి సో దాన్ని కాపాడుకుంటూ అలాంటి ఇష్యూస్ ఏం జరగకుండా దీన్ని మనందరం లో ఎన్షోల్ చేసుకుంటాం నెక్స్ట్ ఇంకొకటి ఎక్కడైతే గణేష్ పండపాదంలో దీపం పెడతామో మనం దీపాన్ని చాలా పవిత్రంగా వస్తాం తొమ్మిది రోజులు పది రోజులు కూడా దీపాన్ని కొండగకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాము సో ఆ దీపం విషయంలో మీరు వీలైతే దీపం పెట్టినప్పుడు ఒక ప్లేట్ పెట్టేసి తాందాలం అంటారు కదా తాందాలం లాంటిది పెట్టేసి దాంట్లో ఇసుక అయినా లేదా వాటర్ అయినా నింపేసి ఆ మధ్యలో దీపం పెట్టండి ఒకవేళ అది కొంచెం అటు ఇటు పడినా గానీ స్ప్రెడ్ రాకుండా అక్కడితోనే స్టాప్ అయిపోయి ఉంటుంది ఇది ప్రతి ఒక్క గణేష్ మండప నిర్వాహకులు మాత్రం దీన్ని ఎన్షూర్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను నెక్స్ట్ మన మిత్రుడు చెప్పినట్టుగా బెల్ట్ షాప్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఎన్షూర్ చేస్తాను బెల్ట్ షాప్స్ మొత్తం కూడా కంప్లీట్ గా నేను క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాను అక్కడ తేడా ఏం లేదు నెక్స్ట్ నిమజ్జనం కూడా ఓపికగా జరిగేటట్టుగా నన్ను అయితే అటిట్యూడ్ అయితే చూస్తున్నారు గతంలో ఇప్పుడు చాలా నేను వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ పది పది రకరకాల క్వశ్చన్స్ చూశాను నేను సో నా వల్ల వాళ్ళకి ఇబ్బంది లేదు వాళ్ళ నుంచి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు సో ఇది కోఆర్డినేషన్ గా జరిగిపోతూనే ఉంది ఇలాంటి కోఆర్డినేషన్ ఫ్యూచర్ లో కూడా నెక్స్ట్ కమింగ్ డేస్ వల్ల వస్తుంది దాంట్లో నో ప్రాబ్లం నెక్స్ట్ బయట నుంచి వచ్చే ఫోర్స్ గురించి బ్రీఫింగ్ అన్నారు ఇది నేను ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తాను ఎవ్రీ టైం కూడా నా ఫోర్స్ కి నేను వచ్చినప్పుడు బ్రీఫింగ్ చేస్తాము మీరు ఎక్కడి నుంచో వస్తారు రెండు రోజులు మూడు రోజులు చేసి వెళ్తారు తర్వాత మీరు క్రియేట్ చేసిన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి నాకు మంత్స్ టుగెదర్ పడతారు సో మీరు అలాంటి ప్రాబ్లమ్ నాకు ఇక్కడ క్రియేట్ చేయొద్దు సాఫీగా సాగిపోయేటట్టుగా చూసుకోండి అని చెప్పి నేను ప్రతిసారి బ్రీఫ్ చేస్తాను ఈసారి కూడా వాళ్ళకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను బ్రీఫ్ చేసి చెప్పేస్తాను నెక్స్ట్ రిస్ట్రిక్షన్స్ అన్నారు రిస్ట్రిక్షన్స్ నా సర్వీస్లో అయితే మేము ఎప్పుడు ఎక్కడ చెప్పలేము మూడు రోజులు నాలుగు రోజులు ఎక్కడ నేను జోగుబడ్లో పని చేశాను ఫార్టీ టూ డేస్ తీస్తారు అక్కడ సెంటిమెంట్ ఉంటుంది నలభై రెండో రోజు తీస్తారు బట్ మేము ఎక్కడ కూడా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అలాంటివి ఏం లేవు సో అలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి ఎక్కడ లేవు నెక్స్ట్ బండచేన దగ్గర ట్రైన్ ఒకటి అన్నారు నేను ఒకసారి ఈ రోజు మున్సిపాలిటీ వాళ్ళకి లెటర్ పెట్టాను నేను ఆ క్రెయిన్ ఒకటి కూడా నాకు యాక్చువల్గా నేను రెండు క్రెయిన్స్ నేను అడిగాను నేను నెక్స్ట్ ఇంకొకటి నేను లాస్ట్ టైం భువనగిరిలో చేసినప్పుడు అక్కడ రకరకాల ప్లేస్లో చేసినప్పుడు ఎవ్రీ టైం నాకు ఒక రెండు లేదా మూడు ప్లేన్స్ ఓన్లీ టౌన్లో మూగురౌండ్ అదే ఎక్కడైతే కొంతమంది పెడతారు మిగిలిన పెడతారు బట్ ముంద ఆలోచన తీసుకోక ట్రైన్ దొరకక లిఫ్ట్ చేసి తస్తరి మీద పెట్టడానికి వాళ్ళకు ఆ ఫెసిలిటీ అనేది ఉండదు సో అలాంటి ఫెసిలిటీని ఎంగేజ్ చేయడానికి మేము అక్కడ లోకల్స్ లో ట్రైన్స్ అరేంజ్ చేసేది ఎప్పుడు బట్ ఇక్కడ ఆ కల్చర్ నేను చూడలేదు బట్ ఈసారి నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఎన్షూర్ చేస్తాను అట్లీస్ట్ ఒక ట్రైన్ మూవ్ తిరిగినట్టుగా నేను అనేది నెక్స్ట్ సో ఇది నా వైపు నుంచి ఒక సో ఆల్మోస్ట్ కంగూరు చూశాను మా వైపు నుంచి కూడా పోలీస్ వద్ద నుంచి కూడా ఎలాంటి మీకు ఇబ్బందులు ఉండవు ఏమీ ఉండవు హ్యాపీగా సాంప్రదాయబద్ధంగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా ఈ యొక్క పండుగ జరుపుకోవడమే మీ మా లక్ష్యము దీనికి అందరం సహకరిస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ

ఈనాటి అవుతు సత్యనారాయణ గారికి అదేవిధంగా ఈనాటి క్రీశ ముఖ్య అతిథులు నసింహానికి అదేవిధంగా మన మల్కాజిగిరి వివిధ సెక్టార్ల ఎస్ఐలకు అదేవిధంగా ఇచ్చేసినటువంటి వివిధ పార్టీల నాయకులకు ఇక్కడికి ఇచ్చేసిన ఈరోజు భిన్నత్వంలో ఏకత్వం ఏదైతే ఉందో మనం అందరం కూడా కలిసి కట్టుగా ఉంది ఈరోజు మన మన మల్కాగిరి ఆదర్శం అని చెప్పి కూడా మనము చెప్పుకోవచ్చు పండుగ కూడా జయప్ర చేస్తారు కనుక మన మధుకాధి ముఖ్యంగా మనకు చెప్పుకోవాలంటారు చెప్పుకోవాలంటారు వాళ్ళు కనెక్షన్ ఇచ్చినట్లయితే వారి మీద కేసులు చేస్తామని చెప్పేసి బెదిరించకుండా మీ యొక్క సహాయ సహకారాల వాళ్ళు వాళ్ళకు మీరు అందించి వారిని ప్రోత్సహించవలసిందిగా మేము కోరుతా ఉన్నాము అదేవిధంగా పోలీస్ శాఖ సహకారాలు అందిస్తూ మనం ప్రత్యేకంగా తెలియజేస్తూ వారి యొక్క సహ సహకారాలు కూడా మనపాలు ఈ అవకాశం వచ్చిన అందరికీ మరొకసారి కృతజ్ఞతలు అంతే కదా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉండేది పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి మిడ్ నైట్ వాళ్ళు అవైలబుల్ లేకపోవచ్చు అలా ఎలక్ట్రిసిటీ ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు తర్వాత అదర్వైస్ లేకపోతే వేరే వేరేది ఏదైనా వేరే ప్రాబ్లం కూడా ఉండొచ్చు కాబట్టి మీరు అది వేరే డిపార్ట్మెంట్ అని మీరు అనుకోకుండా మీరు మాకు మాకు ఇంటిమేషన్ ఇవ్వండి మేము అది చూసుకుంటాము ఏదైనా సరే మేము కన్సల్ట్ వాళ్ళతో మేము కన్సల్ట్ చేస్తాము ఆ ప్రాబ్లం ఏంటంటే రిజాల్వ్ చేసుకుందాం మనం అట్లే మీరు మళ్ళీ వాళ్ళు వా వాళ్ళు అవైలబుల్ లేరని చెప్పేసి వాళ్ళనేదు అని ఇవన్నీ లేకుండా మాకు చెప్పండి సరిపోతుంది మేము మేము చూసుకుంటాం ఇక మొత్తం అదొకటి అది ఒకటి దయచేసి మీరు గమనించండి వేరే డిపార్ట్మెంట్లో ఏదో ప్రాబ్లం ఉన్నా కూడా మీరు మాకు చెప్పండి తర్వాత అదే విధంగా చెరు కడ కూడా మీరు ప్రాబ్లం ఉంది ట్రాఫిక్ది మనకు ప్రాబ్లం ఉందన్నారు ఆ ప్రాబ్లం మనము నేను కూడా చూసాను నేను కూడా అది నేను లాస్ట్ ఇయర్ నేను లేని కాబట్టి నేను కూడా పొత్తాను కాబట్టి మనం గా మనం పిలుస్తాము రేపు కూడా చూసి అంటే ఏం ప్రాబ్లం ఉంది మనం ఏం చేసి క్లియర్ ఉండదు ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా అనేది నిమజ్జనం రోజు ప్రాబ్లం లేకుండా ఏ విధంగా ఉంటుంది అది కూడా రిజాల్వ్ చేసుకుందాం మనం తర్వాత మీరు మెయిన్గా మనము ఈ కేబుల్ వైర్స్ కరెంట్ వైర్స్ మనకు నిమజ్జనం కూడా కింది ఉంటాయని అంటున్నారు అవి కూడా అందరికి ఇంటిమేషన్ ఇచ్చేసి మనం అది కూడా ప్రాబ్లం లేకుండా మనకు ఆ రోజు ఏది ఉన్నా కూడా కు సంబంధించి ఎక్స్ట్రా క్రెయిన్లు కూడా పెట్టమని మనం డిపార్ట్మెంట్ వాళ్ళు కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాము అవన్నీ ప్రాబ్లం క్రియేట్ చేసుకున్నాము నేనంతా మీ అందరికీ మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది నేను అప్పీల్ చేసేది ఏంటంటే మీరంతా ఏ పార్టీ వాళ్ళైనా ఉండని మీరు దేనికి ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా ఉండని మనమంతా ఈ గణేష్ ఉత్సవాలను స్వరూప వాతావరణంలో ప్రశాంతమైన వాతావరణంలో శాంతియుతంగా జరుపుకొని మనము మల్కాజ్గిరి పుర ప్రజలంతా మంచిగా శాంతియుతంగా చేసుకుంటారు వీళ్ళకు నేను చిన్నప్పటి నుంచి ఉన్న పేరుని ఇంకా పెద్దగా తీసుకొస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ ఇక్కడికి మమ్మల్ని పిలిచి మాతో పాటుగా ఈ సమావేశానికి మీరు అంతా హాజరైనందుకు మీ అందరికీ పేరు పేరులో నాకు ధన్యవాదాలు తెలుపుతూ మీరు ఎనీ టైం మీకు ఏదైనా మనకి ఈ ఉత్సవాల సమయంలో ఏదైనా మీకు ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి మేము రిజాన్ చేస్తాం దాని గురించి థ్యాంక్ యూ వెరల్